బాబు జగ్జీవన్ రామ్.
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
జోహార్ జోహార్.
జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ మాజీ ఉప ప్రధానమంత్రి జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్ అందరికీ సుపరిచితుడు. బాబు జగ్జీవన్ రామ్ బీహార్లోని చాంద్వా జోధ్పూర్ జిల్లాలో ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి ఇవాళ దేశంలో అత్యున్నతమైన వ్యక్తిగా ఎదగడం జరిగింది. తన విద్యాభ్యాసం తర్వాత, పాఠశాల విద్యాభ్యాసం తర్వాత బనారస్ హిందూ విశ్వవిద్యాలయం, అట్లాగే కలకత్తా యూనివర్సిటీలో ఉన్నత చదువులు చదువుకొని ఆయన స్వతంత్ర సమరానికి ఆకర్షితుడై దేశం పట్ల, దేశానికి సేవ చేయాలా, సామాజిక న్యాయం చేయాలనే ఉద్దేశంతో అనేక రకాల ఉద్యమాల్లో ఉంటూ, ముఖ్యంగా స్వతంత్ర ఉద్యమంలో అనేక సంవత్సరాలు పాల్గొని జాతీయ కాంగ్రెస్లో తన యొక్క పాత్ర నిర్వహించి, ఎమర్జెన్సీ సమయంలో కూడా నైన్టీన్ సెవెంటీ సెవెన్లో భారత రక్షణ మంత్రిగా ఉంటూ ఈ దేశాన్ని ఒక ఉన్నతమైన సేవలు అందించిన వ్యక్తిగా మనం గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అట్లాగే ప్రథమ స్వతంత్ర క్యాబినెట్లో కూడా ఆయన మంత్రిగా పనిచేయడం జరిగింది. ఆయన యొక్క సేవలు ఇవాళ మనం అందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదైతే సామాజిక న్యాయం కోసం రాజ్యాంగ పరిషత్లో కూడా ఆయన సభ్యుడిగా ఉంటూ రాజ్యాంగ నిర్మాణంలో కూడా ఆయన యొక్క పాత్ర కీలకమైనదిగా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి యొక్క సామాజిక న్యాయం కోసం ఆయన ఒక ఒక సంస్థను కూడా స్థాపించి All India Caste Force League లీగ్ని కూడా స్థాపించి ఆయన దాని ద్వారా సామాజిక న్యాయం జరగాల, ఈ దేశంలో అందరూ సమానంగా సామాజికంగా అందరూ ఎదగాలనే ఉద్దేశంతో ఆయన యొక్క పాత్ర చాలా గొప్పగా ఉంది. ఈ సందర్భంగా మనం అందరం ఆయన అనేక పదవులు నిర్వహించారు. భారత.